చర్మ క్యాన్సర్ బాధితురాలికి భారీ సహాయం. మేము సైతం అంటూ ఒక్కటై గురు శిష్యుల ఆర్థిక సాయం. వారంతా ఓ మంచి కార్యం కోసం, మానవత్వం నిలుపటం కోసం ఏకమయ్యారు. క్యాన్సర్ బాధితురాలికి ఆపన్నహస్తం అందించి ఆదుకున్నారు. చదువులమ్మ చెట్టు నీడలో చదివి ఇతర దేశాలు, రాష్ట్రాల్లో సాఫ్ట్వేర్స్గా స్థిరపడి ఉద్యోగాలు చేసేవారు. మరికొందరు స్థానికంగా రకరకాల ఉద్యోగాలు, పనులు చేస్తూ ఒకే ప్రభుత్వ పాఠశాలలో చదవకపోయినా పొదలకూరు జెడ్పీ బాలుర బాలికల ఉన్నత పాఠశాలలో చదువుకుని స్థానిక శ్రీ విద్యాభారతి కోచింగ్ సెంటర్ నందు ట్యూషన్స్ చేరి చదివిన వారందరూ ఒక్కటయ్యారు. 2004-2005 విద్యా సంవత్సరంలో 10వ తరగతిలో తమతో పాటు చదువుకుని వక్రీకరించి చర్మ క్యాన్సర్ బారిన పడ్డ జనకల మాధవి అలియాస్ పసుపులేటి మాధవికి అందరూ అండగా నిలిచారు. విశాల హృదయంతో, సదుద్దేశంతో, సహృదయంతో వారంతా అప్పటి శ్రీ విద్యాభారతి కోచింగ్ సెంటర్ నిర్వాహకులు, ఉపాధ్యాయులైన SK Subhan, SK Mohammed, D Ravindra Kumar, T Narendra Reddy సార్ల సహకారంతో వారంతా ఒక్క వాట్సాప్ గ్రూప్గా ఏర్పడి విరాళాలు సేకరించారు. అలా సేకరించిన మొత్తాన్ని పొదలకూరు మండలంలోని అయ్యగారిపాలెంలోని మాధవి ఇంటికి వెళ్లి ₹1,00,000 చెక్కు రూపేణా అందించి మనోధైర్యం నింపారు. పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని మానసిక ఉల్లాసాన్ని కలిగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాతలు ఇంకా ముందుకు వచ్చి మాధవికి ఆర్థిక సహాయం చేయాలని కోరారు. మాధవి క్యాన్సర్ను జయించి తీరుతుందన్నారు. ఈ కార్యక్రమంలోని అప్పటి విద్యార్థులు K Ravikumar, V Ramesh, U Chinna Mastanrao, R Ankaiah, V Satish, SK Karimulla, P Yedukondalu తదితరులంతా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇటీవల మీడియాలో వచ్చిన వార్తతో చలించిపోయి మేము గతంలో శ్రీ విద్యాభారతి కోచింగ్ సెంటర్ నిర్వహిస్తున్నాం. అక్కడ చదివిన మాధవిని విద్యార్థి చర్మ వ్యాధితో బాధపడుతుందని తెలుసుకొని మాతోటి ఉపాధ్యాయులు నరేంద్ర, రవి సారు, అదేవిధంగా చిన్నయ్య సారు, అదేవిధంగా రమేష్, మేమంతా కలిసి ఆ అమ్మాయికి ఏదైనా ఆర్థిక సహాయం చేద్దామని నిర్ణయించుకున్నాం. ఆ విషయాన్ని మా అక్కడ చదివిన విద్యార్థులు అందరికీ కూడా తెలియజేసిన వెంటనే వాళ్ళందరూ స్పందించి వాళ్ళు తమ వంతు సహాయంగా ప్రతి ఒక్కరూ కూడా ఫోన్పే ద్వారా అమౌంట్ చేర్చడం జరిగింది. ఆ విధంగా మేము ఒక వారంలో కలెక్ట్ చేసిన ₹1,00,000 అమౌంట్ని ఈరోజు చెక్ రూపంలో మాధవి గారి కుటుంబానికి అందించడం జరిగింది. అమ్మాయి చాలా పేదరికంతో ఇబ్బంది పడుతుంది. ఒకవైపు ఎవరికి రాని దౌర్భాగ్య స్థితిలో చర్మవ్యాధితో బాధపడుతుంది. ఇటు వైద్యానికి చూపించుకునే ఎంతో 10 లక్షల దాకా ఖర్చు పెట్టిందని తెలియజేశారు. అటు చూస్తే ఆస్తులు లేవు, ఇటు చూస్తే ఒక అమ్మాయి ఆర్థికంగా ఎవరైనా సహాయం చేయాలని వేడుకుంటుంది. ఆ విధంగా మా విద్యార్థులందరూ మా మీద గురుభక్తితో ఈరోజు ముందుకొచ్చి 1,00,000 రూపాయలు సహాయం అందించారు. కాబట్టి మా విద్యార్థులు, పూర్వ విద్యార్థులు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి మంచి కార్యక్రమంలో మీ వంతు సహాయం మాకు అందించిన దానికి మీ జన్మలో మర్చిపోను. మా మీద నమ్మకంతో ఇచ్చారు. మనందరం కలిసి ఒక కుటుంబానికి, ఆపదలో ఉన్న కుటుంబానికి అండగా ఉండేందుకు మన ప్రయత్నం మనం చేస్తున్నాం మనం. కాబట్టి ఎప్పుడైనా కానీ మేము మాధవికి కుటుంబానికి సహాయం చేసేందుకు అందుబాటులో ఉంటామని మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. Thank you. దాతలు ఉంటే నేరుగా వచ్చేసి మాధవికి అందిస్తే బాగుంటుంది. లేదా నా ఫోన్పే అమౌంట్ కూడా పంపించినట్లయితే నేను నేరుగా మాధవికి అందించగలను. కాబట్టి స్పందించి, ఎందుకనంటే ఆపదలో ఉంది కాబట్టి, నిరుపేదలు కాబట్టి, అది ఒక చర్మ క్యాన్సర్ వ్యాధి, మామూలు చిన్న జబ్బు కాదు, భయంకరమైన జబ్బు. అలాంటి స్థితిలో ఉన్న ఆ అమ్మాయికి తమ వంతు మనము ఒక మన సంపాదనలో 1% అయినా ఇచ్చి ఆ అమ్మాయి లైఫ్ సహాయం చేద్దామని నేను అందరినీ వేడుకుంటున్నాను. కాబట్టి తమ వంతు సహాయం అందించవలసిందిగా మరి ప్రార్థిస్తున్నాను. Thank you.